అయితే మీరు అడగొచ్చు, వధువు నిర్మాణం సమాప్తమైనాక ఇశ్రాయేలు రక్షింపబడితే మరి వాళ్ళు ఎక్కడ ఉంటారండి అంటే, వాళ్ళు కూడా వధువు లోపల చేర్చబడతారు. మరి వాళ్ళు ఎప్పుడు చేర్చబడతారు అంటే, ప్రత్యక్షంగా అందరికీ కనబడే దృశ్య రూపంతో యేసు అర్మెగద్దోను యుద్ధం కొరకు వచ్చినప్పుడు వాళ్ళందరూ చేర్చబడతారు. మరి అంతకుముందు అంతకుముందు ఉన్న సంఘం కంప్లీట్ కాదా అంటే కంప్లీట్ కాదు. ముఖ్యమైన భాగాలు మాత్రమే ఉంటాయి. ఏమండి, వధువు యొక్క శరీరములో వరుడికి కావలసిన ముఖ్య భాగాలన్నీ ఉంటాయి. వరుడు పట్టించుకోనటువంటి భాగాలు కొన్ని ఉంటాయి. వందేళ్ళు కాపురం చేసినా, యాభై ఏళ్ళు కాపురం చేసినా భార్యలో వరుడికి ఇంట్రెస్ట్ లేనటువంటి భాగాలు ఎన్నో ఉంటాయి. అలాగే సంఘములో ఆది సంభూతునికి కొత్త యుగాల సృష్టి కొరకు పనికిరాని భాగాలు, ఉదాహరణకు చేతిగోళ్ళు, వే వేళ్ళు, ఇలాగ ఇవన్నీ కూడా వధువుకు అవసరమే. తర్వాత చేర్చబడతాయి. వాళ్ళే రెండవ అర్ధవారములో రక్షణ పొందే యూదు జనాంగం. అప్పుడు సంఘం సంపూర్ణమవుతుంది. ఇది దేవుని యొక్క టైం టేబుల్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క టైం టేబుల్. ఇంత ఖచ్చితమైన టైం టేబుల్తో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు.